ఏంటి అసలు మీ నిరుద్యోగుల సమస్య ఏంది? మేము మిమ్మల్ని బయటికి రానిస్తలేరా?
మమ్మల్ని లైబ్రరీ నుంచి బయటికి రా రానియకుండా గేట్లు వేసేసారు అన్న.
ఆ.
ఎందుకంటే ఇది ప్రజాపాలన ప్రజాపాలనే బయటికి చెప్తారు, కానీ ప్రజాపాలన కాదు, ఇది ఒక పనికి మాలిన పాలన.
ఎందుకు ఎందుకు అట్లా అనాల్సి వస్తుంది?
ఎందుకంటే బయటగా మీరే చూస్తారు కదా, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు ఇప్పటి వరకు రెండున్నర సంవత్సరాలు అవుతుంది.
ఆ.
ఇప్పటివరకు ఒక ఐదు వేల ఉద్యోగాలు తప్ప ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా బయట ఏమో డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మీటింగ్లలో చెప్పేసుకుంటారు.
ఉమ్.
కానీ ఆ విధంగా మీరు చెప్పి చెప్పించుకోవడం మంచిదా కాదని మీరే ఒకసారి తెలుసుకోవాలి.
అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు అంటే
ఆయన పేరు ఎత్తకు, ఆయన రేవంత్ రెడ్డి కాదు, పనికి మాలిన రెడ్డి. ఆయన పేరు ఎత్తకు, ఆయన అసలు ఆయన మాట మీద ఆయన నిలబడాడు. ఆయన పేరు ఎత్తకు అసలు.
ఆయన పే అంటే ఆయన పేరెత్తిన అంత చిరాకు మన ముఖ్యమంత్రి కాదే.
ముఖ్యమంత్రి కాబట్టే కదా మేము పేరు ఎత్తకని చెప్తున్నాం. మేము నమ్మి కదా ఆయన ఓటేసింది ముఖ్యమంత్రి.
ఆ.
మేము మన మేము ఓటేస్తేనే కదా ముఖ్యమంత్రి అయ్యిండు.
ఎక్కడ ఏ జిల్లా మీది?
మాది వికారాబాద్, నాదిగా కొడంగలే కొడంగలే.
కొడంగలేనా?
నేను ఓటేసినందుకే ఆయన పేరు ఎత్తకని చెప్తున్నా.
ఆ, ఎందుకట్లా?
ఎందుకంటే మాకు ఎంత అన్నా జీవితాలు నాశనం చేస్తున్నారు.
మీ ఎమ్మెల్యే
ఎందుకంటే మాకు ఇప్పుడు ఏజీ ముప్పై దగ్గర దాకా వచ్చింది.
ఆ.
ఇప్పుడు మేము చదువుకొని ఇప్పుడు ఏడికి వెళ్ళాలన్నా మాకు బయట జాబులు లేక, అవును ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పిస్తున్నామంటారు. ఎక్కడ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఏడున్నాయి చూపెట్టండి.
ఆ. ఉమ్.
అరే బయట ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలకు వెళ్తే ప్రైవేట్కి వెళ్తే గానీ అరే భయ్ మేము పదివేలు ఇస్తాం చేస్తే చేయండి, లేకపోతే వెళ్ళండి రా భయ్ అంటారు.
ఉమ్.
మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తా ఏడా ఉన్నారు.
మీకు ఉద్యోగాలు ఎక్కువ ధర్నాలు చేస్తున్నట్టు కదా, వద్దు ఇక నోటిఫికేషన్లని.
ఏ పనికి మాలినా నువ్వు ఏ పనికి మాలినా అంటున్నారు ఉద్యోగాలు ఎక్కువైనా. ఒకసారి మీరు వీటికి వచ్చి అదే వీడికి వచ్చి చూడదా నీకు ఎవరన్నా నువ్వు వేసినావా, ఏ ఉద్యోగాలు వేసినావు నువ్వు ఉద్యోగాలు ఎక్కువైనా అని, ఏ వేసినావని మిమ్మల్ని ఎవరో ఒకరు ఒక మాట అంటే మా మా ఫ్యామిలీ అన్నారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా గుడ్డలు కూడా తీసి కొడతా అని చెప్పినావు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రోజు నువ్వు మాట మమ్మల్ని మాట ఇచ్చి ఇప్పుడు మోసం చేస్తున్నావు. నిన్ను ఏం కూడా కూడా తీసి కొట్టాలి ఈ రోజు నిన్ను.
ఉమ్.
ఇది ఆ రోజు గుడ్డలు కూడా తీసి బయట ఏమేమో చెప్తుంటా, మీరు మీరు కొట్లాడుకుంటారు. ఇప్పుడు నిన్ను గుడ్డ గుడ్డ ఇప్పుడు ఏం కూడా తీసి కొట్టాలి నీకు ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
ఉమ్.
ఆ విధంగా నీ నువ్వు అసలు ఉండొద్దు. నిన్ను ఈ విధంగా ఉండాలంటే నీ అసలు వెంటనే నువ్వు రాజీనామా చేయి.
ఆయన పరిపాలన మస్తు చేస్తున్నాం, మళ్ళీ ఐదేళ్ళు కూడా మనమే గెలవబోతున్నాం మొత్తం అంటున్నాడు.
అదే అబద్ధాల మాట, మొత్తం అబద్ధాల కోరు, ఒక్క మాట నిజం లేదు.
ఆ.
శ్రీధర్ బాబు గారు మాకు జాబ్లెస్ క్యాలెండర్ కాదు అని చెప్పేసిండు.
ఉమ్.
అరే శాతగానప్పుడు మీకు హామీ ఇవ్వడం ఎందుకు? ఆ హామీలు పత్రంలో రాయడం రాసుకోవడం ఎందుకు నీకు?
ఉమ్. అంటే బల్మూర్ వెంకట్ వీళ్ళందరూ రియాజ్ కావచ్చు, కోదండరాము, ఆకునూరు మురళి వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు?
ఇది అదంతా ఒక డబ్బుకు ఆశపడి అమ్ముడిపోయిన వాళ్ళు ఒక్కరు కూడా ఇక మాట మీద ఉండేటోళ్ళు కాదు.
ఆ.
డబ్బుకు ఆశపడి కొనుక్కో అమ్ముడిపోయిన వాళ్ళన్న ఒక్క వస్తారు, మీకు ఇస్తామని చెప్పేస్తారు, వచ్చి మాట ఇస్తారు, వెళ్ళిపోతారు తప్ప ఒక్కరు కూడా నిజ నిజ నిజాయితీ పరులు కారు.
ఆ. ఉమ్.
ఒక్కరు చెప్పాలంటే నిజంగా
అంటే ఈ ధర్నాలు చేసేటోళ్ళు కూడా మీరు మొత్తం ఏదో రాజకీయం కోసము దానికోసమే చేస్తున్నారు అంటున్నారు.
మాకెందుకన్నా రాజకీయము? మాకే మాకేం అవసరం రాజకీయం గురించి?
ఉమ్.
అరే మా మా బాధలు మేము చెప్పుకుంటున్నాం, మీ మీడియా ద్వారా మేము చెప్పుకోకుండా ఇంకే అంటే
ఉమ్. ఎట్లా ఉంది అసలు నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉంది?
అన్నా ఇగో మేము వీడికి వచ్చి ఇక నాలుగైదు సంవత్సరాల నుంచి ఇక రూమ్ రెంట్కు మరియు హాస్టల్లో ఉండి అసలు మనీ లేక ఇంట్లో అడగలేక, రేపు సంక్రాంతి సీజన్ ఉందన్న, ఇంట్లో కూడా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అసలు మా బాధ అవుతుంది.
ఆ.
ఏం చెప్పాలి ఇంటికాడికైతే మా విలేజ్ వాళ్ళు అరే ఏం జాబ్ వచ్చిందా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం చెప్పాలి, బాధ వేసింది అన్న.
బాధేస్తుంది.
వీటికి వెళ్ళి మేము ఫెస్టివల్స్ కూడా వెళ్ళాలంటే కూడా బాధ అనిపిస్తుంది.
ఉమ్.
అరే అయ్యా సార్ మాకు నోటిఫికేషన్ వేసింటే చదువుకుంటాము, మీకు ఈసారి నోటి జాబ్ కొట్టుకుంటామంటే మీకు రావురా, ఏం చేస్తారో మీకు జాబ్ రావు, ప్రైవేట్ జాబ్ తీసుకుందామంటే మొన్న అన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, మెట్రో జాబ్కి వెళ్ళినా, మెట్రో జాబ్కి వెళ్తే అరే భయ్ పదివేలు ఇస్తాం రా, చేస్తే చేయలేక చెయ్యంటారు, చేయకంటారు.
పో- కానీ ఆ. ఉమ్. ఇంత చదువుకొని ఇబ్బంది.
అదే చేసే
ఇంటికాడ పరిస్థితులు ఎట్లా? వ్యవసాయమేనా? వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
వ్యవసాయం అన్న మాది. వాళ్ళు అసలు కనీసం మాకు మనీ కూడా పంపలేక రానికి కూడా వంద రూపాయలు ఇచ్చి పంపుతారు అన్న. ఏం చేయాలి ఇక్కడ ఇక్కడ నుండి మేము?
ఆ.
ఇక్కడ మీ జాబులు లేక ఏం చేయలేక, అక్కడ జాబు చేయలేక, మరి ఇక్కడ తిండి తినలేక ఏం చేయాలన్నా అసలు పరిస్థితి ఉండాలా పోవాలనిపిస్తుంది.
ఉమ్. ఓకే.